నమస్తే మామలు, మంచిగున్నారా? ఇవాళ మనమైతే వరంగల్లులో ఉన్నాం. ఇక వరంగల్ అంటే అందరికి ఎరికాను కదా నుల్లా. వరంగల్ అంటే పాటలకు పెట్టింది పేరు. గట్లాంటి వరంగల్లా ఇవాళ నేను మీ ముంగటికి మంచి మంచి కళాకారులను తీసుకొని వచ్చిన. మరి ఆ కళాకారులు ఏమేం చేస్తారు, ఎట్లాంటి పాటలు పాడతారో ఇక మరి మనం చూద్దామా? ఒక్కలా ఇద్దరా విద్యార్థి వీరులు, వారు లెక్కకే అందని నింగి కగసిన తారలు.
ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వీర telangana పోరులో నెలరాలిన తారలు.
ఇగోనుల్లా గిట్లాంటి మన telangana లో కవులు కళాకారుల పాత్ర నిజంగా telangana వచ్చేందుకు వాళ్ళే ఎక్కువ కృషి చేసిరని చెప్పాలి. కవుల పాత్ర, కళాకారుల పాత్ర, గట్లనే విద్యార్థుల పాత్ర మన telangana లో చాలా ఉపయోగపడ్డది. గట్లాంటి ఈ telangana లో వరంగల్ ఉన్నది కదా, గట్లాంటి వరంగల్లుల సరస్వతి పుత్రులను నేనైతే మీకు పరిచయం చేయబోతానా. గట్లాంటి పాటల మూట నిజంగానే ఒక యుద్ధంలో ఎట్లనైతే సైనికుడు జబర్దస్త్గా ఉంటాడో గైన పాట పాడితే నిజంగా అందరినీ కట్టి పడేసినట్టే ఉంటుంది అనుకోవాలి. ముందుగాల గా అన్నను మీకు పరిచయం అయితే చేస్తానులా. నమస్తే అన్న, మంచిగా ఉన్నావా అన్న?
నమస్తే అన్న, మంచిగా ఉన్నా.
నీ పేరేం పేరే?
రమేష్, పాలాటి రమేష్.
పాలాటి రమేష్ అన్న.
మా ఊరు దమ్మనపేట, మండలం వర్ధన్నపేట, జిల్లా వరంగల్ అన్న.
అన్న అన్న పాలాటి రమేష్ అన్న అంటే నిజంగా నా ఎరకల, ఇక నేను మీకంటే చాలా చిన్నోని, నా ఎరకల నేను మిమ్మల్ని చూసినా మీ పాటలు కూడా విన్నా అన్న.
అన్న అన్న
మా కోసము, మా టీవీ ఛానల్ మా ప్రేక్షకుల కోసము ఒక్క జబర్దస్త్ పాట పాడవా అన్న?
ముందుగాల ఇది టైం టీవీ ప్రేక్షకులకు, మీకు మమ్మల్ని కళాకారులను ప్రోత్సహిస్తూ మమ్మల్ని వెలుగులోకి తీసుకొస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నా తోటి కళాకారులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇది వరంగల్లో జరుగుతుంది కనుక కాళోజీ గురించి ఒక పాట పాడుకున్న తర్వాత మనం ముందుకెళ్దాం. ఓరు గల్లులో అక్షర వృక్షము ఎండిపోయెను, కాళోజీ ఎల్లిపోయెను. పోరు కిల్లలో కలామగోసరిల్లెను, కాళోజీ కన్ను మూసెను. ఓరు గల్లులో అక్షర వృక్షము ఎండిపోయెను, కాళోజీ ఎల్లిపోయెను. పోరు కిల్లలో అక్షర వృక్షము ఎండిపోయెను, కాళోజీ కన్ను మూసెను. తన కలమే ఒక కలతల గది కక్కెను, అవి కవితల నిధి. అవి ఊర ఊట బావులు, కోపములో ఎండమావులు. ఓరుగల్లులో అక్షర వృక్షం ఎండిపోయెను, కాళోజీ ఎల్లిపోయెను. పొరు కిల్లలో కలామ గోసరిల్లెను, కాళోజీ కన్ను మూసెను.
ఇంద్రవెల్లిలో ఇంద్రవెల్లి మట్టి మీద చంద్రుడైతడో, శ్రీకాకుళం చీకటింట్ల సూర్యుడైతడో, ఇంద్రధనసుకు ఎనమిదో రంగు అయితడో, ఐక్యత వీడొద్దని సందేశమిస్తడో, తన కలిమంటల మీద చుక్కలన్నీ కరుగదీసి, తన కలిమంటల మీద చుక్కలన్నీ కరుగదీసి, పేదవాళ్ళ కొరకు మళ్ళీ కవిత రాస్తాడో. ఒరుగల్లులో అక్షర వృక్షం ఎండిపోయెనో, కలోజీ ఎల్లిపోయెనో, పొరు కిల్లలో కలామగోసరిల్లెనో, కలోజీ కన్ను మూసెనో. మిట్టపల్లి సురేందర్ అన్న కాలేజీ గురించి మంచి అద్భుతమైన పాట రాయడం జరిగింది.
నిజంగా నా కాళోజీ గారు మన వరంగల్ నుంచి ఇంత పెద్ద కవిగా పేరు ప్రఖ్యాతలు గాంచినందుకు నిజంగా ఈ వరంగల్ దమ్ము అంటేనే ఈ కవితలకు పాటలకు పుట్టినిల్లు.
అన్న
గట్లాంటి వరంగల్లా ఇవాళ నువ్వు జబర్దస్త్ పాట పాడినావన్నా నిజంగా నీకు శనార్థి.
అన్న అన్న అన్న
ఇంకా అన్న కాళోజీ గురించి పాట పాడినావు కాబట్టి కాళోజీ గారు రాసిన వాటిలల్లో మీకు నచ్చింది, వారి నుంచి మీరు ఏమన్నా భావాలు ఎంచుకున్నది ఏమన్నా ఉన్నదన్న?
అన్యాయం మీద అంటే ఉన్న వాళ్ళకు అప్పట్లో పేదరికం పేదరికంగా ఉన్న వాళ్ళకు వేరే వాళ్ళకు లాయర్లు ఎంచుకునే అంటే లాయర్లు మాట్లాడుకునే అంత స్తోమత ఉన్నది కానీ పేదవాళ్ళకు స్తోమత ఎక్కడదన్న అప్పుడు డబ్బులే లేవు కదా. అట్లాంటి వాళ్ళకు ఒక అండదండగా ఉండి నేనున్నా మీకు అండదండగా అని చెప్పి హక్కుల గురించి, మానవ హక్కుల గురించి అట్లా పోరాడ పోరాడడం జరిగిందనమాట.
సురేందర్ అన్న గురించి కూడా మాట్లాడిర్రు. మిట్టపల్లి సురేందర్ అన్న ఇది బ్రీత్లెస్ సాంగ్ అని ఒకటి రాసిర్రు. దేరారా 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 Telangana నన్ను గన్న తల్లి నా జన్మభూమి. దీంట్లో కూడా కాళోజీ సార్ గురించి రాస్తాడు కదా అన్న.
అన్న
ఈ పాట కూడా మస్తు ఫేమస్ అయింది మన Telangana లో.
అవునన్నా,
అవతరణ దినోత్సవం అప్పుడు రిలీజ్ చేసిర్రు ఈ పాటను.
అవునవునవును.
అట్లాంటిది ఇప్పుడు మన సురేందర్ అన్న రాసిన పాటలల్లా ఒక్క మంచి పాట పాడవా అని?
సురేంద్రన్న రాసిన దాంట్లో ఇదే నాకు నచ్చిన పాట.
పాడండి.
ఇంకొకటి, పల్లె గడపలో ప్రజల గుండెలో మారుమోగిన పాట, ఇది జనాల అక్షర కోట.
పల్లె గడపలో ప్రజల గుండెలో మారుమోగిన ఇది జనాల అక్షర పాట,
గుండెలో మారుమోగిన పాట, ఇది జనాల అక్షర కోట. పన్ పల్లె గడపలో ప్రజల గుండెలో మారుమోగిన పాట, ఇది జనాల అక్షర కోట.
ఇది జనాల అక్షర కోట, ఇది జనాల అక్షర కోట.
పంట సేళ్లలో పశువుల కాపరి అశువుగా పలికిన మాట, ఇది ప్రపంచ బాధల పాట.
ఇది ప్రపంచ బాధల పాట, ఇది ప్రపంచ బాధల పాట.
ఊయల పాట, ఉద్యమ బాట, ఊపిరి వదిలిన వీరుల పాట,
ఊపిరి వదిలిన వీరుల పాట, ఊపిరి వదిలిన వీరుల పాట.
ఆకలి పాట, ఆశయ పాట, ఆశయ సాధన కాగని ఊట, పల్లె గడపలో ప్రజల గుండెలో మారుమోగిన పాట, ఇది జనాల అక్షరకు.
పల్లె గడపలో ప్రజల గుండెలో మారు మోగిన పాట, ఇది జనాల అక్షర కోట.
ఆ పంట సేళ్లలో పశువుల కాపరి అశువుగా పలికిన మాట, ఇది ప్రపంచ బాధల పాట.
ప్రపంచ బాధల పాట, ఇది ప్రపంచ బాధల పాట.
అన్న, పాట గురించి, జనాల బాధను గురించి, ప్రపంచాన్ని గురించి ఇంత చక్కగా చెప్తానంటే నువ్వు ఎంతవరకు చదువుకున్నావు అన్న మరి?
అన్న ఈ డిగ్రీ అన్న, పారామెడికల్.
డిగ్రీ ఎక్కడ చదివినావు, ఏంది దాని గురించి?
జఫర్గఢ్లో నాది ఫస్ట్ నుంచి వెళ్ళి టెన్త్ వరకు జఫర్గఢ్, దాని తర్వాత వర్ధన్పేటలో ఇంటర్ అయిపోయింది.
ఉమ్. జఫర్గఢ్ మండలమా?
జఫర్గఢ్ మండల్, మాది దమ్మనపేట గ్రామం నుంచి వెళ్ళి ఒక విలేజ్ దాటి జఫర్గడ్డ.
ఆ. ఉమ్.
ఫస్ట్ నుంచి వెళ్ళి టెన్త్ వరకు అక్కడ, ఇంటరు రెండు సంవత్సరాలు వర్ధన్పేటలో, డిగ్రీ జనగాంలో జరిగిందన్న.
ఉమ్. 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 మరి నువ్వు ఇట్లా పాటలు పాడుతా అంటే, ఇట్లా ఆటలు ఆడుతా అంటే మామూలుగా ఇట్లా చేస్తు ఆ.
స్కూల్ ఏజ్ నుంచే స్కూల్ ఏజ్ నుంచే ప్రోత్సహించేదన్నమాట.
ఆ.
మా అన్న నేను సింగరు.
ఆ.
మల్లివాడి స్కూల్లో పాటలు నేర్పేది.
ఉమ్.
పాటలు నేర్పిన తర్వాత మేము పాడుతూ ఉంటే మీ స్వరాలు బాగున్నాయి అని చెప్పి అప్పుడు ప్రోత్సాహం అప్పుడు స్టార్ట్ అయింది.
ఉమ్.
దాని తర్వాత వి ఆడ ఫస్ట్ పాట మొదటి మొట్టమొదటిగా నేర్చుకున్న పాట మల్లివాడిలో అంటే, విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లలు చదివే దానికి విత్తు, విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదివే దానికి విత్తు, లేగదూడె గంతులు పసిడి పూల కాంతులు, లేగదూడె గంతులు పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు సెలయేటి అలల మెరుపులు, గాలి తరగ పిలుపులు సెలయేటి అలల మెరుపులు, ప్రకృతిలో అనువనువు పసిపిల్లల అమ్మ ఒడి, ప్రకృతిలో అనువనువు పసిపిల్లల అమ్మ ఒడి, ఆ చదువాలి పిల్లలకు చదువుల బడి, పిల్లలకు చదువుల బుడి, విజ్ఞానంతోని వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు.
దానికి విత్తు.
ఇది మళ్ళీ బడిలో నేర్చుకొని దాని తర్వాత స్కూల్ ఏజ్లలో స్కూల్ పోయినప్పుడు సందర్భాన్ని బట్టి సాయంత్రం నాలుగు గంటలకు బాగా అల్లరి చేస్తుంటే అందరు బయటకు వచ్చి కూర్చునేది. బాగా అల్లరి చేస్తుంటే రారా రమేష్ ఒక పాట పాడేది అంటే అట్లా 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 అది పెరిగి పెద్ద ఇంత ఎత్తు అయింది.
<laughs> ఆ.
అట్లా వాటర్ తాగొచ్చు అన్న.
అన్న, ఇప్పుడు ఇట్లా పాటలు పాడుతుంటే మరి ఇంట్లో అమ్మ కానీ నాన్న కానీ, సరే బిడ్డ నువ్వు పాడు, మరి నీ గొంతుకే మంచిగా ఉన్నది, లేకపోతే ఏ నువ్వు ఇట్లా పాటలు ఇట్లా పాడుతావు చక్కగా చదువుకో, లేకపోతే పొలం పని చేసుకో, గిదేనా కథ కార్ఖానా అని ఏమన్నా అన్న రోజులు ఏమన్నా ఉన్నాయా?
అంటే అప్పుడు అనేది అన్న, చిన్నప్పుడు అనేది. ఇక మేము ఎప్పుడైతే టెన్త్ అయిపోయి ఇంటర్ అయిపోయిందో అప్పుడు అన్న నాకంటే ముందుగాల ఉద్యమంలోకి వచ్చిండు, Telangana ఉద్యమంలోకి స్టార్ట్ అయ్యిండు.
హ్మ్.
దాని తర్వాత నేను కూడా రావడం జరిగింది. ఇక దాని తర్వాత ఏం లేదు.
హ్మ్.
ఇక ఇక మేము పాడుతూ ఉంటే వాళ్ళకు అరే మీ పిల్లగాడు బాగా పాడుతుండు కదా అట్లా ఇట్లా అని చెప్పి చాలా సంతోషం, చాలా సంతోషం.
సంతోషం ఇంకా. హ్మ్. అంటే ఇక కుటుంబంలో ఇక ఉద్యమకారుల్లాగా ఉద్యమం అప్పుడు అన్న తర్వాత మీరు అన్న బాటలనే నడుచుకుంటా మీరు కూడా వెళ్ళిపోయారు అన్నట్టు.
అవునవునవును.
హ్మ్.
ఇక ఊళ్ళల్లో ఇక మీ కొడుకు బాగా పాడుతుండంటే ఏదో ఒక పాట పాడిపి అని చెప్పి ఆడ కూర్చొని ఒక పాట పాడిపించాడు కొంగ గురించి.
ఆ!
కొంగ బురదల మునిగినా కూడా దానికి బురద అంటది.
అవు.
గాలిలోన ఈదుకుంటూ గంగవై ఉరుకుతున్న కొంగమ్మ ఓ కొంగమ్మ, పల్లె పిల్లలు అడుగుతుండ్రు పాలంట పోసిపోవే కొంగమ్మ ఓ కొంగమ్మ, గోరుపై పేరంట రాసిపోవే కొంగమ్మ, నీ పేరంట రాసిపోవే కొంగమ్మ. గాలిలోన ఈదుకుంటూ గంగవై ఉరుకుతున్న కొంగమ్మ ఓ కొంగమ్మ, పల్లె పిల్లలు అడుగుతుండ్రు పాలంట పోసిపోవే కొంగమ్మ ఓ కొంగమ్మ, గోరుపై పేరంట రాసిపోవే కొంగమ్మ, నీ పేరంట రాసిపోవే కొంగమ్మ. ఏటి అలల మీద ఎగిరెగిరి అలసిపోయి ఎత్తైన కొమ్మ మీదికెళ్ళి కూసుంటావు, చెరువంచు బురదలో చేపలను వేటాడి నల్ల తుమ్మ మీదెక్కి మెల్లంగా ఒదుగుతావు, తుమ్మైన మర్రైన కొంగమ్మ ఇంత కొమ్ముంటే కొలువుంటావు కొంగమ్మ, తుమ్మైన మర్రైన కొంగమ్మ ఇంత కొమ్ముంటే కొలువుంటావు కొంగమ్మ. గాలిలోన ఈదుకుంటూ గంగవై ఉరుకుతున్న కొంగమ్మ ఓ కొంగమ్మ, పల్లె పిల్లలు అడుగుతుండ్రు పాలంట పోసిపోవే కొంగమ్మ ఓ కొంగమ్మ, గోరుపై పేరంట రాసిపోవే కొంగమ్మ, నీ పేరంట రాసిపోవే కొంగమ్మ.
అన్న నిజంగా నీళ్ళల్లా కొంగ జపం చేసుకుంటే చేపలు ఎట్లా పడుతుంది, అట్లాంటి కొంగ మీద కూడా ఇంత మంచిగా అసలు మీరు రాసిర్రా ఈ పాట?
అన్న అవునవును. లేదన్న, గోరటి వెంకన్న రాసిండు పాట.
ఆహాహాహా. కానీ నిజంగా పాట సూపర్ ఉన్నదన్న. కొంగ అంతగానం నీళ్ళల్లా దునికి మీదికి లేచినా కూడా దానికి నిజంగానే నీళ్ళు అంటుకోవు కదా, ఆ బురద అట్లాంటి కొంగ.
అవునవును. బురద బురద అంటది, బురద అంటది, తెల్లగా ఉంటుంది కానీ బురద అంటది.
అవు అవు అన్న. సరే అన్న, మరి అమ్మా నాన్న ముచ్చట్లకు వస్తే మీ కుటుంబం ఎట్లాంటిది? అంటే వ్యవసాయ కుటుంబమా, సంపన్నుల కుటుంబమా?
వ్యవసాయ కుటుంబం అన్న, వ్యవసాయ కుటుంబము.
ఆ.
నాన్న చనిపోయిండు, అమ్మున్నది.
ఉమ్. ఉమ్.
మేము నలుగురము.
ఫస్ట్ అక్క, దాని తర్వాత అన్న, నేను, మా చెల్లె.
ఉమ్.
అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అందరికీ పిల్లలు.
ఉమ్. ఇప్పుడు మరి ప్రస్తుతము మీరు ఏం చేస్తున్నారు?
ఏం లేదన్న, ఇక పాటను పాటను పట్టుకొని పోతా ఉన్నా.
పాటలు నమ్ముకొని. ఆ, అంటే మీరు స్వయంగా రాయడం కానీ
రాయడం ఏం లేదన్నా, అప్పటి నుంచి ఇప్పటి వరకు పాటలే పాడమే పాడమే.
పాటలు పాడడం. ఉమ్. ఎన్ని పాడుంటారన్న సుమారుగా?
అంటే రికార్డింగ్లో అది కాదన్నా, మీ ఎలక్షన్ సాంగ్ కానీ లేకపోతే స్టేజ్ ప్రోగ్రాంలో అయితే ఇక స్టార్ట్ అయిపోగానే ధూమ్ధాం నుంచి వెళ్ళి స్టార్ట్.
స్టేజ్ ప్రోగ్రామ్. ఉమ్.
ధూమ్ధాంలో స్టార్ట్ అయిపోయి ధూమ్ధాంలో అయితే కీలకంగా పనిచేసినామన్న.
ధూమ్ ధామ్ అనగానే గుర్తుకొచ్చిందన్న, అప్పుడు ధూమ్ ధామ్ జరిగినప్పుడు ఉద్యమకారులు అందరు కట్టకట్టుకొని మంచి మంచి పాటలు పాడిర్రు. అట్లాంటి కాలంలో మీరు పాడిన పాట ఏమన్నా ఉన్నదా?
దరువు దరువు అంజన్న దరువు ఎల్లన్న పాట రాసిండన్న, దరువు అంజన్న పాడడం జరిగింది.
ఉమ్.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు, మా త్యాగదనులారా మరిసిపోము మిమ్ము, మా త్యాగదనులారా
మరిసిపోము మేము,
మా త్యాగదనులారా మరిసిపోము మిమ్ము, మా త్యాగదనులారా
మరిసిపోము మేము.
గుండెల్లో గుడి గడుతం పోరు దండం వెడుతం, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం.
పాదాలకు
కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా
కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా
Telangana ఘనత తెలుసుకున్నారు చరిత.
Telangana ఘనత తెలుసుకున్నారు చరిత.
ఆంధ్రా దోపిడి చూసి అగ్గి పిడుగులైన వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
చదువుకో కొడుకాని సాగానంపిన తండ్రి,
చదువుకో కొడుకాని సాగనంపిన తండ్రి.
చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు,
చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు.
సావు వార్త వింటూ సావు వార్త వింటూ గుండె పగిలిన తల్లి, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
నిజంగా నా మళ్ళొక్కసారి telangana కోసం అమరులైన వీరులందరినీ
ఆరేడు చరణాలు ఉన్నాయన్న, ఆరేడు చరణాలు ఉన్నాయి. ఎల్లన్న దరువెల్లన్న రాసిండు, దరువు దరువు అంజన్న పాడిండు.
దర్వెల్లన్న. కానీ ఎంత జనాల గుండెల్లోకి చొచ్చుకొని పోయి అట్లనే విద్యార్థులు ఏ విధంగా కష్టపడ్డారు telangana కోసం, వాళ్ళ ప్రాణాలను ఎట్లా పణంగా పెట్టి telangana తెచ్చిందనే ఇక ఒకదాన్ని వెనుకొకటి ఒకదాన్ని వెనుకొకటి మంచిగా అల్లుతా అంటే నిజంగా మంత్రముగ్ధులు కావాల్సిందే అన్న.
అవునవును అవును
చూసే జనాలు మాత్రం మంచి పాట పాడినావన్న.
అవును తప్పకుండా అన్న అన్న.
అన్న నీకు పేరు తెచ్చిన పాట అంటే ఈ పాట పాడినందుకే నాకు ఇవాళ ఈ స్టేజ్లు ఉన్నా అనే పాట ఏమన్నా ఉన్నదానే?
గానమ మా ప్రాణ మధ్యల గానమ తెలంగాణమా, గానమ మా ప్రాణ మధ్యల ఆహా తల్లి telangana మతను వెళ్ళామా గానమా,
గానమ తెలంగాణమా, తల్లి telangana మతను వెళ్ళామా గానమా,
గానమ మా ప్రాణ మధ్యల గానమ తెలంగాణమా,
గానమ నా ప్రాణమ telangana మతన గానమా,
తల్లి telangana మతను వెళ్ళామా గానమా,
తల్లి telangana మతను వెళ్ళామా గానమా.
గర్భాన సింగరేణి గలమూన మధురవేణి,
గర్భాన సింగరేణి కలమున మధురవేణి,
ఆ తరుల పూలతోని కురులల్లుకున్న రాణి,
ఆ తరుల పురులతోని పూలల్లుకున్నరాని,
ఆ సిరుల గిరులతోని మెరసేటి వేటి ధరణి,
ఆ సిరుల గిల్లతోని మెరిసేటి వేళ ధరణి.
ముక్కోటి వందనాలు ముక్కోటి వందనాలు ముక్కోటి వందనాలు మురిపాల చందనాలు, గానమ మా ప్రాణ మధ్యల
గానమ తెలంగాణమా, గానమ నా ప్రాణమ telangana మదన గానమా,
తల్లి telangana మతను వెళ్ళామా గానమా,
గానమతను వెళ్ళామా గానమా,
గానమ మా ప్రాణ మధ్యల గానమ తెలంగాణమా,
గానమ నా ప్రాణమ telangana మదన గానమా,
తల్లి telangana మతను వెళ్ళామా గానమా,
telangana మతను వెళ్ళామా గానమా.
ఎగిసేటి గోదారి ఎదపైన చంద్రహారం,
సేటి గోదారి ఎదపైన చంద్రహారం,
నీలవేణి కృష్ణ నీ కాలి అందెరవలి,
నీలవేణి కృష్ణ నీ కాలి అందరవలి,
పెనుగంగ ప్రాణగీత కిన్నేరసాని మోత,
ప్రాణహిత
ఆ చిలుక వాగు చిందు జంపన్న వాగు పొందు, జలతార అలల కుండలు జలతారు అలల కుండలు నా తల్లి మెడల దండలు, గానమ మా ప్రాణమ తెలంగాణమ తెలంగాణమ తల్లి తెలంగాణమ తను వెళ్ళామా గానమ, గానమ మా ప్రాణమ తెలంగాణమ తెలంగాణమ తల్లి తెలంగాణమ తను వెళ్ళామా గానమా. గిరుల మీద గిరులు ఆ భువన యాదగిరులు, కోటలరస కోట బలె వర్ధమాను కోట, బండ మీది బండ బలె బలే గోలుకొండ, పేరైన బోరుగల్లు పేరైన బోరుగల్లు పేరైన బోరుగల్లు దాని చుట్టూ రాతి గుళ్ళు, గానమ మా ప్రాణమ తెలంగాణమ తెలంగాణమ తల్లి తెలంగాణమ తను వెళ్ళామా గానమా, గానమ మా ప్రాణమ తెలంగాణమ తెలంగాణమా తల్లి తెలంగాణమ తను వెళ్ళామా గానమా, తను వెళ్ళామా గానమా. అన్నా
అన్న నిజంగా సూపర్ అంటే సూపర్ వాడినావు అన్న.
అన్నా అన్నా
telangana తల్లి గురించి ఆ ఒక్క పాట గురించి మంచిగా వివరించినావు. కానీ అన్న, ఇక మా ఛానల్ తరపు నుంచి నువ్వు మా ప్రేక్షకులకు ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలనుకుంటే ఏమని ఇస్తావు
అన్నా టైం టీవీ ఆ ప్రేక్షకులకు, టైం టీవీ సోదరులకు, ముఖ్యంగా టైం టీవీ ప్రేక్షకులకు నేను తెలియజేసేది ఏంటంటే, పాట పల్లె నుంచి పుట్టింది, ఎప్పటి నుంచో ఉంది ఈ పాట, జనాలను ఉత్తేజపరిచేది పాట, జనాలను పనిని మైమరిపించేది పాట, కష్ట సుఖాలల్లో కూడా పాట ఉంటుంది. కాబట్టి జానపదాలను కొత్త కొత్త పాటలను వెలికి తీస్తూ టైం టీవీ అన్నవాళ్ళు మా ముందుకు వచ్చారు. కాబట్టి మరి ముఖ్యంగా టైం టీవీ అన్న వాళ్ళకు ముఖ్యంగా కళాభివందనాలు తెలియజేస్తూ, నా తోటి కళాకారులకు కళాభివందనాలు తెలియజేస్తూ, పాటను ఎప్పటికీ ఇప్పటి నుంచి కాదు, ఎన్నో సంవత్సరం నుంచి కూడా, నా చిన్నప్పటి నుంచి కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి కూడా, వందల సంవత్సరాల నుంచి పాటను ఆదరిస్తూ ఉన్నారు, ఇక ముందు కూడా ఆదరిస్తూనే ఉంటారు అని నేను తెలియజేస్తున్నాను.
అన్న? చివరిగా ఒక్కసారి మళ్ళీ నీ గొంతుతోటి ఒక మంచి ధూమ్ ధామ్ పాట పాడన్న.
సిద్దిపేట అంగట్ల చీరల్నాయట, సిరిసిల్ల అంగట్ల రైకెల్నాయట, చీర చూస్తే కళ్ళు చెక్కుమంటున్నాయి పిల్లో నా సినిరంగమ్మ.
సిద్దిపేట అంగట్ల చీరలున్నాయట, సిరిసిల్ల అంగట్ల రైకెలున్నాయట, చీర చూస్తే కళ్ళు చెక్కుమంటున్నాయి పిల్లో నా సిని రంగమ్మ. ఆహా చీరదత్త సిగ్గులలుకవే, చిలక తీరు నువ్వు నవ్వవే పిల్ల, చీరదత్త సిగ్గులలుకవే, చిలక తీరు నువ్వు నవ్వవే. సిద్దిపేట అంగట్ల చీరలున్నాయట, సిరిసిల్ల అంగట్ల రైకెలున్నాయట, చీర చూస్తే కళ్ళు చెక్కుమంటున్నాయి పిల్లో నా సిని రంగమ్మ. ఆహా చీరదత్త సిగ్గులలుకవే, చిలక తీరు నువ్వు నవ్వవే పిల్ల, చిరదత్త సిగ్గులలుకవే. సిరిసిల్ల సిరిసిల్ల దాటితే మా సిద్దిపేట, సిద్దిపేట పక్క దుడ్డేడు దాటి చిలక వాగులో నా తుప్ప దాటి కళ్ళు పిల్లో నా సిని రంగమ్మ. సిరిసిల్ల దాటితే మా సిద్దిపేట, సిద్దిపేట పక్క దుడ్డేడు దాటితే చిలక వాగులో నా తుప్ప దాటి కళ్ళు పిల్లో నా సిని రంగమ్మ. హరరరరర కళ్ళు దెత్తలుల్లి పెట్టకే, కళ్ళు దాగి కలిసి ఉందమే పిల్ల, కళ్ళు దెత్తలుల్లి పెట్టకే. ఆహా కళ్ళు దెత్తలుల్లి పెట్టకే, కళ్ళు దాగి కలిసి ఉందమే పిల్ల. కోరిలి మల్లన్న కోరమిస్తం పెడతా, ఎమ్లాడ రాజన్న కోడెన్ను గట్టిత్త, కొండగట్టంజన్న కొబ్బరికాయ కొడత పిల్లో నా సిని రంగమ్మ.
పిల్లో నాసిని రంగమ్మ, పిల్లో నాసిని రంగమ్మ,
కోరెల్లి మల్లన్న కోరమిస్తం పెడతా, ఎమ్లాడ రాజన్న కోడెన్ను గట్టిత్త, కొండగట్టంజన్న కొబ్బరికాయ కొడత పిల్లో నా సిని రంగమ్మ.
పిల్లో నాసిని రంగమ్మ, పిల్లో నాసిని రంగమ్మ.
ఆహా తాలి తెచ్చి తాలి గడుతనే, తాలి తెచ్చి ఏలుకుంటనే పిల్ల, తాలి తెచ్చి తాలి గడుతనే. ఆహా తాలి తెచ్చి తాలి గడుతనే, తాలి తెచ్చి ఏలుకుంటనే పిల్ల.
దండాలు దండాలన్నా, నిజంగా మస్తు వాడినావన్నా. చూసి రావులా, ఇగో గిట్లాంటి కళ ఉన్న వాళ్ళు ఎక్కడున్నా మా రాజుగా బతుకుతారు. ఏదో జాబులు వస్తానే పోతానే అట్లా ఇట్లా అన్నట్టు, కానీ కళ మాత్రం మన దమాకులు ఉంటే ఎవ్వరు ఎత్తుకపోరు, దొరలు దోచలేరు, దొంగలు ఎత్తుకపోరు. గదే కళ. గిట్లాంటి కళాకారులను మన టీవీకి మళ్ళొక్క మలక మంచి మంచిగా పరిచయం చేసినందుకైతే నేను సిద్ధంగా ఉన్నా. ఈయనందుకు ఇంకో పారి మీరు కూడా సిద్ధంగా ఉండాలుల్లా. మరి అందరికీ శరణార్థి ఉంటా.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.